జై శ్రీకృష్ణ. సృష్టిలోకెల్లా విశిష్టుడు మనిషి. సమాజంలో తన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళని గమనిస్తూ మంచి వాళ్ళతో, సజ్జనులతో సాంగత్యం చేయాలంటూ ఒక మిత్రుడు మరొక మిత్రుడికి ఇలా చెప్తున్నాడు. కొందరిని గమనిస్తే పల్లవించే పరిమళాలు, వెళ్ళి విరిసే వసంతాలు. కొందరిని పరిశీలిస్తే మౌన కళా స్వరూపాలు, అంతర్ముఖ స్వభావాలు. కొందరిని పలకరిస్తే గలగలల జ్ఞాపకాలు, సరిగమల రూపకాలు. కొందరిని పరీక్షిస్తే స్వాభిమాన నక్షత్రాలు, మృదు మధుర నిక్షేపాలు. కొందరిని పరికిస్తే పరనిందా ప్రవచనాలు, ఆత్మస్థుతి పారాయణాలు. కొందరిని కదిలిస్తే కన్నీటి కెరటాలు, కష్టాల సాగరాలు. కొందరిని విశ్లేషిస్తే జాలువారే జలపాతాలు, పొంగి పొరలే సంగీతాలు. కొందరిని అవలోకిస్తే మాటల మకరందాలు, మమతల సుమగంధాలు. కొందరిని ఆహ్వానిస్తే కురిసే మందహాసాలు, విరిసే మధుమాసాలు. కొందరిని ఆస్వాదిస్తే నవ్వుల నజరానాలు, మమతల ఖజానాలు. కొందరిని ఆవిష్కరిస్తే అసూయను కాల్చిన రవ్వలు, న్యూనతను గెలిచిన దివ్వెలు. కొందరిని అనుసరిస్తే ఆనంద నిలయంలో నివాసాలు, అనుభూతుల తోటలో విహారాలు. అందుకే ప్రియనేస్తమా, ఎవరు ఎలాంటి వాళ్ళో గమనించు, మంచి వాళ్ళను మాత్రమే అనుసరించు, మనిషిగా తలెత్తుకుని జీవించు అంటూ తన మిత్రునికి హితబోధ చేశాడు కృష్ణుడనే మిత్రుడు అర్జునుడనే మరో మిత్రునికి. ధన్యవాదాలు.